అమ్మా, ఇక్కడ చర్చి నడిచే టైంలో మాట్లాడడానికి వీల్లేదు, అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళి మాట్లాడుకోవచ్చు. మనం ఇంతవరకు యెషయా గ్రంథము ఏడు పద్నాలుగు విన్నాం. అదే యెషయా గ్రంథంలోని మొదటి అధ్యాయంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలతో ఇలా దేవుడు మాట్లాడుతున్నాడు. మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో యెహోవా ఈ మాట సెలవిస్తున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందాం. అంటే వారికి దేవునికి మధ్యలో చాలా దూరం ఏర్పడింది. కారణం మనకు తెలుసు, వారి అవిధేయత. అడుగడుగునా మనకు యెషయా గ్రంథము, యిర్మీయా గ్రంథము, యెహెజ్కేలు గ్రంథము, విలాప వాక్యములు అక్కడ స్పష్టంగా రాయబడ్డది. దేవుడే వారిని మీ పాపములు రక్తం వలె ఎర్రనివైనను అవి హిమం వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్ల. ఇది మ్యాజిక్ కాదు. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే టైంలో బజార్లో, మరి ఇప్పటికి కూడా, ఇప్పుడైతే నేను చూడను కానీ కొన్ని ఆయుర్వేదిక్ మూలికలు అమ్మేవారు కొంతమంది. ఇప్పటికి కూడా మీరు గమనిస్తారు ఏంటంటే, మీ కడుపులో అంతా ఇలా ఉంటుంది, ఈ ఒక ట్యాబ్లెట్ వేస్తే అదంతా నురగంతా పోయి కలర్ అంతా మారిపోతుంది. This is not like that magic కదా. ఎవరైనా ఏ డాక్టర్ అయినా ఆయన దగ్గరికి వెళ్తే స్కానింగ్ చేస్తాడేమో కానీ, డాక్టర్ నేను I'm a sinner, నేను పాపిని, నా పాపాలను తీసేయంటే what can doctor do? ఆ డాక్టర్ ఏం చేస్తాడు? ఏమి చేయలేడు. కానీ దేవుడు అంటున్నాడు, రండి నా యొద్దకు. దేవుడే తగ్గి నలభై మూడు యెషయా గ్రంథం ఇరవై ఐదులో నేను నేనే నా చిత్తానుసారంగా మీ అతిక్రమములను నేను తుడిచి వేసేదని అంటున్నాడు. చూడండి అక్కడ నలభై మూడు ఇరవై ఐదు, ఇంకా ఇరవై నాలుగు అయితే నీ పాపముల చేత నేను నన్ను విసిగించితివి కదా, నీ దోషముల చేత నన్ను ఆశ పెట్టావు కదా, పర్వాలేదు, అయినప్పటికీ పర్వాలేదు అంటున్నాడు. నేను నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకము చేస్తున్నాను. ఈ సాయంకాలం నిజంగా ఇది మనందరికీ తెలుసు. వార్తాపత్రికల్లో మనం చూస్తూ ఉంటాము, ఎవరైనా ఒక వ్యక్తి ఒక తప్పు చేసినప్పుడు, కనువిప్పు కలిగినప్పుడు, పశ్చాత్తాపడ్డప్పుడు ఏం చేస్తారు తెలుసా? వార్తాపత్రికలు ఏమొస్తుంది? పోయి చెట్టుకు ఉరి పెట్టుకోవడము, రైలు కింద పడి చనిపోవడము జరుగుతుంది. అది ఖచ్చితత్వం. అది ఎందుకు? అపరాధ భావము.
కోర్టు పోలీసు వాళ్ళు కాదు, ముందు తన మనస్సాక్షి. మనస్సాక్షి అనేది సుప్రీం కోర్టు కంటే అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం. నువ్వు ప్రజల కళ్ళు కప్పొచ్చు, కానీ గుండె లబ్డబ్ అని కొట్టుకుంటే అక్కడ ఆ వ్యక్తికి నువ్వు తప్పు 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 అని కొట్టుకుంటా ఉంటుంది. ఇక్కడ ప్రభు అంటున్నాడు, I I alone I will wipe out your sins, I will no more remember అన్నాడు. అంటే నిజంగా ఎంత గొప్ప దేవుడు కదా. వారు చేసిన తప్పిదాలను బట్టి వారు విసిగించారట. అయినా కూడా దేవునికి ఉన్న దీర్ఘశాంతం. మనమైతే ఎలా ఉంటాం కదా, బ్లాక్ లిస్ట్లో పెడతాం ఫోన్ నెంబర్, నీకు అవసరం లేదు అతనితోనా. కానీ దేవుడు అంటున్నాడు, మీరు నాకు కావాలి. ఎందుకంటే ఇదే యెషయా గ్రంథం నలభై మూడు ఏడులో ఏమన్నాడు? నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామం పెట్టబడిన వారిని అందరినీ తెప్పించుము, నేనే వారిని కలగజేసి తిని, వారిని పుట్టించిన వాడను నేనే అన్నాడు. కాబట్టి దేవుడు అంటున్నాడు, నేను కుమ్మరివాడిని, మీరు మట్టి, మీకు నాకు సంబంధం లేదా అంటాడు. కొంచెం ఈ సాయంకాలం ప్రభునందు మిక్కిలి ప్రియులారా, మరి ఈ గొప్ప దేవుడు యేసుక్రీస్తు ద్వారా మనందరినీ క్షమించి, రోమీయులకు రాసిన పత్రికలో మనం చూసాము ఐదు ఒకటిలో, ఇంకా ఎనిమిదవ అధ్యాయంలో ఆయన రక్తము చేత మనందరినీ కూడా నీతిమంతులుగా తీర్చిదిద్ది పవిత్రపరిచి కుమారులుగా కుమార్తెలుగా అంగీకరించాడు. ఆ రోజు కేవలం కొద్దిమంది మాత్రమే, కానీ ఈరోజు కోట్ల మంది ప్రభు యొద్దకు వస్తున్నారు. ఈ సాయంకాలం మనం ఆయన యొద్దకు రావడానికి ఏకైక మార్గము సిలువే, ఏకైక మార్గము. తలలు వంచి మనల్ని మనము పరీక్షించుకుందాం, ప్రార్థన చేద్దాం.